హాయ్ అండి, అందరికీ నమస్కారం. కనుమ పండుగకు స్వాగతం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను ఆకాకర దుంపలు తెప్పిస్తున్నానండి. ఎవరికైనా కావాలనుకుంటే 250 రూపాయలు ఒక యూనిట్ అండి. 3 ఆడదుంపలు, 2 మగదుంపలు వస్తాయి. Courier charge 150. AP Telangana వాళ్లకు 400కు ఒక సెట్ వస్తుందండి. దాంతోపాటు మీకు అన్ని రకాల దేశీ విత్తనాలు కూడా దొరుకుతాయి. ఈరోజు మన గార్డెన్లో కొన్ని రకాల కూరగాయలు ఉన్నాయండి. అన్నీ తెంపేసుకుందాం రండి. ఇక్కడ కొన్ని చిట్టి కాకరకాయలు అండి, ఇవి కట్ చేసుకుందాం. చూశారండి ఎంత బాగా వచ్చాయో చిట్టి కాకరకాయలు. ఇవి చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి చిట్టి కాకరకాయలు అంటారండి. ఈ సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మొదట్లో కాంచున్నాయండి కాయలు. కానీ ఇవి టేస్ట్ బాగుంటాయండి. తీగ ఎంత దూరం పోతే అన్ని కాయలు వస్తున్నాయండి. ఈ మన బోడ కాకరకాయల కంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. చూడండి చూడండి ఎంత చక్కటి కాయలు వస్తుందంటే అంత మంచి పంట వచ్చిందండి. తీగ తీగకు కాయలు, ఆకాకు కాయలండి. ఇది తీగ ఎంత దూరం పోతే అన్ని కాయలు ఉంటాయండి. నేను అడ్డ పందిరి వేసుకున్నానండి. ఇలా చూడండి, ఈ అడ్డ పందిరికి ఇలా తాళ్ళు కట్టాను. చిన్న చిన్న కాకరకాయలు. ఇక్కడ కూడా ఒకటి చూసిరు కదండి. ఇక్కడ నేల మీద కూడా పండినాయి. ఎంత మంచిగా కాస్తున్నాయో చూడండి.
ఇవి పెద్దగా అవండి, అందుకే కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ కట్ చేసి కొంచెం కంపోస్ట్ చేసుకుంటే మనకు మళ్ళీ పూత పింద అనేది బాగా వస్తుంది. ఇవి ఎల్లో పియర్ టమాటా కాదండి, కానీ నేను ముద్దుగా పెట్టుకున్న పేరైతే చెంబు టమాటా అండి. ఇవి మనకి వెనకట బుడి చెంబులు అనేది మన అమ్మ వాళ్ళు అలా వచ్చాయండి. కానీ చాలా చక్కగా వచ్చాయి. ఒక్కొక్క గుత్తికి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూసారండి. ఇవి మనకు ద్రాక్ష గుత్తుల్లాగా వచ్చాయండి. ఇలాంటి ద్రాక్ష గుత్తుల్ని మీరు ఎక్కడైనా చూసారా? చూడండి ఎన్ని గుత్తులు అంటే అన్ని గుత్తులు వచ్చాయండి. చూడండి ఈ పండ్లు. ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ గుత్తుల్ని హార్వెస్ట్ చేసుకుందామండి. చూసారా ఎంత బాగున్నాయో ఈ గుత్తులు. ఇవన్నీ తెంపేసుకున్నాను చూడండి. తెంపుతుంటే కూడా అన్నీ రాలి కింద పడుతున్నాయి చూడండి. ఇలా రాలుతున్నాయండి కాయలు తెంపితే. చూడండి ఎన్ని రాలాయో చూడండి. చూసిర్రా, చేతి నిండా పండ్లతో ఎల్లో కలర్తో ఎంత బాగున్నాయో. ఇక్కడ నాటు టమాటాలండి, ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఇవి కూడా కట్ చేసుకుందాం. దూరగాయలు కూడా. ఇవి ముట్టుకుంటేనే రాలిపోతున్నాయండి ఈ పండ్లు. చూడండి, ఒక్కనే కాదు ఒక్కొక్క గుత్తికి ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ముట్టుకుంటేనే ఎంత చక్కగా ఊడి వస్తున్నాయో చూడండి. దూరగాయలతో ఎంత బాగుందో. ఇది ఒక వెరైటీ అండి ఎల్లోలో. మన కాడ ఎల్లోలో చాలా వెరైటీలు ఉన్నాయండి. ఇది మీడియం అండి ఎల్లో. ఇంకో పూత చూసారా, ఇలా గుత్తులు గుత్తులు వస్తుంది ఈ పూత. ఎంత బాగా వచ్చిందో చూడండి పూత. ఇక్కడ కూడా ఒక మొక్క ఉందండి చూడండి, ఈడ కూడా ఉన్నాయి.
ఇక్కడ ఒక టమాటా ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ చూసిర్రా నాటు టమాటా. ఇక్కడ చూడండి నాటు టమాటా గుత్తి చూడండి. ఇంకో ఏం లేదు, మనం పిడికిలు పట్టుకొని ఇలా తెంపడమేనండి. ఇక్కడ కొన్ని నాటు టమాటాలండి, ఇవి కూడా కట్ చేసుకుందాం. నాటు టమాటాలు ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో నాటు టమాటాలు. ఇక్కడ దూరగాయలతో ఉందండి. చూడండి ఈ గుత్తి కూడా కట్ చేసుకుందాం. చెర్రీ టమాటాలు అండి. ఇక్కడ నాటు టమాటా, ఇక్కడ ఒక గుత్తి ఉంది చెర్రీ టమాటాలు. ఇక్కడ కూడా ఒక నాటు టమాటా అండి. ఇక్కడ ఒక నాటు టమాటా. ఇక్కడ చాక్లెట్ చెర్రీ టమాటా అండి. కాయలు చూసారా ఎంత బలంగా వచ్చాయో చాక్లెట్ చెర్రీ టమాటా. చూడండి ఎంత బలంగా ఉన్నాయో కాయలు, చాలా పెద్ద కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ తెంపేసుకుంటే పని అయిపోతుంది. ఇక్కడ టమాటాలు పచ్చిగానే ఉన్నాయండి, పచ్చడికి బాగుంటాయని తెంపేసుకుంటున్నాను చెర్రీ టమాటాలు. ఇక్కడ చెర్రీ టమాటాలు గుత్తులు గుత్తులు ఉన్నాయి చూడండి. ఏ గుత్తికి ఆ గుత్తికే తెంపుతున్నాండి. ఒక్కొక్క గుత్తికి 5-6 కాయలండి.
ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ మనం కట్ చేసుకుంటా అంటేనే కొత్త చిగురు అనేది వచ్చి మళ్ళీ కాయలు అనేది వస్తాయండి. ఆడొక చెట్టు ఆడొక చెట్టు పెట్టుకున్నాండి. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడ కూడా టమాటాలేనండి. చెట్టు ఎండిపోయినట్టే ఉంటుందండి, కానీ కాయలు అయితే మళ్ళీ వస్తూనే ఉన్నాయి. చూడండి, ఇది ఎండిపోయినట్టే అనిపిస్తుంది కదా, ఇగో మళ్ళీ ఇలా చిగురు అనేది వచ్చి ఇలా పూత అనేది స్టార్ట్ అయిందండి. ఇక్కడ కూడా ఉన్నాయండి చెర్రీ టమాటాలు. ఆడొక మొక్క ఆడొక మొక్క వేసుకుంటే మనం చూడండి కాయలు అనేది ఇలా వస్తాయండి. ఇవి దూరగాయలు. ఇక్కడ అన్ని దూరగాయలు గుర్తుందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ వంకాయలండి, చూసారా ఎంత బాగా వచ్చాయో వంకాయలు. ఎంత ఇంత పొడుగున్నాయో చూడండి వంకాయలు, చాలా. ఇక్కడ కూడా ఉందండి. కిందికి ఎలాడుతున్నాయండి కొమ్మలు, చూడండి చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకో ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఇది గ్రాఫ్టెడ్ వంకాయ అండి.
ఇది వైట్ వంకాయ, గ్రాఫ్టెడ్ వంకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో వైట్ వంకాయ. ఈడ కూడా ఎంత పెద్దగా ఉందో చూడండి వైట్ వంకాయ. ఇక్కడ కూడా ఒకటి, ఈడ కూడా ఒకటి ఉందండి. ఇక్కడ కూడా ఒకటి, ఇక్కడ కూడా ఒకటి ఉందండి గ్రాఫ్టెడ్ వంకాయ. దీన్ని కూడా కట్ చేస్తున్నాను. ఈడ ఇంకొకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. వంకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తున్నా. వంకాయ ఇగో ఈ చెట్టుకు చూడండి స్వీట్ లెమన్ ఎలా ఉన్నాయో. ఇవన్నీ కట్ చేసుకుందాము. చాలా పెద్దగాను ఉన్నాయి. ఇవన్నీ ఎల్లో కలర్లో ఉన్నాయి చూడండి. ఎల్లో కలర్ వచ్చేంత వరకు మనం కట్ చేసుకుందాం. చూడండి ఒక్కొక్క కాయ సైజు ఎంత పెద్దగా ఉందో చూడండి మీరే. ఇక్కడ కూడా ఉన్నాయండి. మనకు అవసరమైనంత వరకు కట్ చేసుకుందాం. మీకు చెప్పాను కదండి, మచ్చలేని పాలకూర సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఒక్కొక్క ఆకు ఎంత అర్చే కంటే పెద్దగా ఉందండి. చూసారా ఎంత పెద్దగా ఉందో పాలకూర. ఈ పాలకూర విత్తనాలు మన దగ్గర ఉన్నాయండి. ఎంత లేతగా ఉందో ఎంత పెద్దగా ఉందో మీరే చూడండి. పొడవు కూడా బాగా వచ్చింది. ఒక్కొక్క ఆకు చూడండి, ఇవి 3 ఆకులు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఇది మచ్చలేని పాలకూర. ఈ సీడ్స్ కొత్త వెరైటీ అండి. అక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క పెట్టుకుంటే ఇలా వస్తుందండి పాలకూర. చూసారండి పచ్చిమిరపకాయలు ఎలా కాసిందో చెట్టుకు చూడండి. ఇవన్నీ తెంపేసుకుందాం. కింది నుంచి పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. చూడండి ఎన్ని వచ్చాయో ఒక చెట్టుకు, ఎలా కాసిందో చూడండి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఇలా కాసింది చూడండి, ఎంత పొడుగు ఎంత ఇంతలా ఉన్నాయో. ఇవి నర్సరీ మొక్కలండి. ఇక్కడ చూడండి ఎంత పొడుగు ఉన్నాయో కాయలు, జానడు జానడు ఉన్నాయి కాయలు. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో కాయలు, కింద పడుతున్నాయండి. అంత పొడుగు వచ్చింది సైజు.
చెట్టుకు 4 తెంపిన కాయలు అనేది మనకు సరిపోతాయండి. పచ్చిమిరపకాయలు అలా కాస్తున్నాయి. కాయ చూసారా ఎంత పొడవు ఉందో చూడండి. ఇది ఒక రకం అండి. ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవి కట్ చేస్తుంటేనే మళ్ళీ కొత్త చిగురు అనేది వచ్చి కాయలు మనకు మంచిగా వస్తాయండి. ఆకంతా తీసేయాలి కాయలు అయిపోగానే, అప్పుడు మనకు కాయ కూడా సైజు పెద్దగా వస్తుందండి. మా మనవరాళ్ళు వస్తే పండక్కి నేను వాళ్ళతోటి తీపిచ్చాను. తీపిచ్చాక ఈ కాయలు వస్తున్నాయండి. ఇక్కడ బ్లాక్ బ్యూటీ వంకాయ అండి, చూసారా? చిన్న చెట్లకే కాయలు కాస్తున్నాయండి. వీటిని గుత్తి వంకాయ అని కూడా అంటారండి. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడ కూడా ఒకటి. ఈ టబ్బు నిండా పాలకూర ఉందండి. ఇదంతా కట్ చేసుకుందాం. చూడండి, ఇదేనండి మన మచ్చలేని పాలకూర. చూసారు కదా ఎంత చక్కగా వస్తుందో. మీరు చూస్తూనే ఉండరు, మేము కట్ చేస్తూనే ఉన్నాం. వీడియో తీసేటోళ్ళు లేక కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఏం చేయాలి, పక్కన ఇల్లు కడుతుర్రు, పొద్దున్నే వాళ్ళు వస్తుర్రు 9 గంటలకు, వాళ్ళు భోజనాలు అప్పుడు మేము వీడియో చేయాల్సి వస్తుందండి. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి ఆకులు. ఒక కూల టబ్బుల్ని కేజీ వెళ్తే ఎట్టుంది. ఇగో ఇదంతా కట్ చేసి మీకు చూస్తానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో పాలకూర.
ఇదంతా కట్ చేసి మీకు చూంచుతానండి, చాలా ఉంది. ఇక్కడ కూడా చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు చూడండి. చూసారా, ఇగో ఇక్కడ కాడ నుంచి ఇగో ఇక్కడ వరకు వచ్చిందండి. ఎంత పెద్దగా ఉందో చూసారా. ఈ పాలకూర వచ్చినాక నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే మచ్చ లేదు, పురుగు లేదు, ఎలాంటి చీడపీడ కూడా లేదండి ఈ సీడ్స్కు. కాబట్టి నేను ఇది మాత్రం హార్వెస్ట్ మాత్రం బాగా చేస్తున్నాండి ఆకుకూరలల్లో. చూడండి, ఇక్కడ తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. క్యాబేజీ దాంట్లో మొలిచింది క్యాబేజీలండి. చిలక తోటకూర అండి. అన్ని ఆకుకూరలు హార్వెస్ట్ చేస్తున్నా ఈరోజు. కనకాంబరం చెట్లలో రెడ్ తోటకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా, ఆకులు కట్ చేస్తున్నాండి. ఎందుకంటే దీనికి మనకు సీడ్స్ కూడా రెడీ అవుతున్నాయి. అందువల్ల మనం ఆకులు అనేది కట్ చేసుకుంటే కూర కూడా మనకు ఫ్రెష్గా వస్తుంది. మళ్ళీ ఈ టబ్బు నిండా చిలక తోటకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. చూడండి చిలక తోటకూర, పెరుగు తోటకూర, చిలక తోటకూర ఇదంతా ఉందండి. ఇదంతా కట్ చేసుకుందాం. అసలు చిలక తోటకూర అసలు ఏ చీడ కూడా రాదండి, అంత బాగుంటుంది. చూడండి, ఇంకా చిలక తోటకూర అంటే ఇగో ఇట్లా జుట్లు ఉంటాయండి. ఉల్లిపాయ వేసి వండుకుంటే సూపర్ ఉంటుంది. ఇక్కడ చుక్కకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి చుక్కకూర. ఇది రెండు చెట్లు ఉంటే చాలండి, కట్ చేస్తుంటా వస్తూ ఉంటుంది. చూడండి, చూసిరండి ఒక చెట్టుకి ఎంత వెళ్ళిందో, చాలా బాగా వచ్చింది కదా. ఇక్కడ కూడా ఉందండి తోటకూర, చిలక తోటకూర, తోటకూర అన్నీ ఉన్నాయి చూడండి.
ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. చిలక తోటకూర, ఎర్ర తోటకూర, సుక్క కూర, పెరుగు తోటకూర, చెర్రీ టమాటో, చెంబు టమాటో, పాలకూర, చాక్లెట్ చెర్రీ టమాటా, నాటు టమాటా, స్వీట్ లెమన్, నల్ల వంకాయలు, పచ్చిమిర్చి, చిట్టి కాకరకాయలు, బ్లాక్ బ్యూటీ వంకాయలు, తెల్ల వంకాయలు, గ్రాఫ్టెడ్ వంకాయలు. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.